సోనోసూద్ సూద్ కుమారి ఆంటీ బంపర్ ఆఫర్ హైదరాబాద్ జులై ఐదు బాలీవుడ్ నటుడు సోనో సూద్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు కరోనా కష్టకాలంలో ఎంతో మందికి సాయం చేసి రియల్ హీరో అనిపించుకున్నాడు కాగా ఇటీవల ఆయన సోషల్ మీడియాలో ఫేమస్ అయిన కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ ను ఈ రోజు సందర్శించారు హైదరాబాద్ లోని హైటెక్ సిటీలోని ఉన్న ఈ స్టాల్ కు వెళ్లి ఆమెకు మద్దతు పలికాడు ఇందుకు సంబంధించిన వీడియోను తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేశాడు తాను కుమారి ఆంటీతో ఉన్నానని ఆమె గురించి ఎంతో విన్నట్లుగా ఆ వీడియోలో సోనో చెప్పుకొచ్చారు ఉమెన్ ఎంపవర్మెంట్ కి నిజమైన అర్థం ఇదేనని అన్నాడు కుటుంబం కోసం స్త్రీలు ఎంతో కష్టపడుతున్నారని ఇందుకు కుమారి ఆంటీ సజీవ సాక్ష్యం అన్నారు వెజ్ నాన్ వెజ్ లలో ఏది లభిస్తుందని అడగగా రెండు ఉంటాయని కుమారి ఆంటీ చెప్పింది తాను వెజిటేరియన్ అని ప్లేట్ ఎంత అని అడిగారు వెజ్ అయితే ఎనభై రూపాయలు నాన్ వెజ్ అయితే నూట ఇరవై రూపాయలు అని తెలిపింది తాను ఎనభై రూపాయలు కస్టమర్ అంటూ అక్కడ నవ్వులు పోయించాడు సోనో సూద్ అదే సమయంలో తనకు ఎంత డిస్కౌంట్ ఇస్తారని అడగగా మీకైతే ఫ్రీగానే పెడతానని చెప్పింది ఈ రోజు నాకు లాటరీ తగిలింది ఫ్రీగా పెడతానంటే ప్రతిరోజు వస్తానని సోను అన్నాడు మీరు ఎంతో మందికి సాయం చేశారు సార్ మీకు ఎంత పెట్టినా తక్కువే అంటూ కుమారి ఆంటీ అంది అనంతరం కుమారి ఆంటీని సోనో సూద్ సత్కరించారు ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది